టాటరా క్లాసిక్ రెట్టినాలకు వాల్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన భీరం అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ అతను ఏం చల్లగా ఉండాలని ఎందుకంటే కోట శంకర గారు ట్రైల్లో ఉన్నారు అక్కడ సర్నా చల్లని చెక్కని ఫామ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిసైడ్ చేసుకున్నాక చెప్తా ఈ రోజే ఉంటుంది అనుకుంటా సినిమా తెలిసి రెండు వందల సినిమాల్లో యాక్ట్ చేస్తాము ఆయన ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పర్లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ టికెట్స్గా అరే కోట శ్రీనివాసరావు చాలా తక్కువగా వర్క్ చేసే అవకాశం దొరికింది నాకు వాటి నా అదృష్టం ఎంతో సినిమాలు చేశాం ఆయన అప్పుడప్పుడు పిలిచేవారు వచ్చి చూ ఆయన కలిసి కూర్చునేవాడిని ఆయన అప్పుడప్పుడు రావు వస్తానంటావు రావు అని అని ఎప్పుడు ఆయన మూడు నెలల ముందు కూడా ఆయన కలుద్దాం అనుకోని నెగ్నెక్ట్ చేసేసరి ఇలా వస్తుంది అనుకోలేదు న్యూస్ ఎప్పుడు ఊహించలేదు ఆయన చాలా హెల్తీగా ఆయన మారిపోయారు చాలా బాగా ఉండేది మనసు వచ్చి ఒక్కసారి కలుసుకోవాల్సింది అది బాగా నాకు ఆయన అచీవ్ చేయం లేదు ఏం లేదు నాతో అనేవారు రావు నేను తాగని విషం ఒకటే చేయండి మటన్ ఒకటే ఆయన అచీవ్ చేయండి అందుకొని శిఖరాలు కానీ నటుడు కానీ ఏమి లేవు తెలుగు వాళ్ళందరికీ అవకాశాలు ఉండాలని కోరుకునే ఒక గొప్ప వ్యక్తి తెలుగు తెలుగుతనంలో ఒక మహానటుడు తెలుగు ఏం చెప్పాలి తెలుగు ఆయన డిక్షనరీ మనకి ఆయన చేయని క్యారెక్టర్స్ తెలుగు వాళ్ళకి రావాలని అవకాశం ఎప్పుడు ఆ దానికోసం మాట్లాడే ఒక వ్యక్తి ఎప్పుడు కలిసిన ఫైరు ఆ ఎనర్జీ అంత అచీవ్ చేసి అన్ని క్యారెక్టర్స్ చేసి అంత ఎదిగి ఎప్పుడు యాక్టింగ్ గురించి ఫైర్ గురించి ఇలా చేసాడు వాడు అలా చేశాడు ఇలా చేయాల్సింది ఇదేంటి నేను ఇచ్చేసాను నటన గురించి ఇరవై నాలుగు గంటలు అంత ఫైర్ ఆయనకి అంత ఏజ్లో కూడా ఎలాగుంది అని ఒక ఆశ్చర్యం ఇన్స్పిరేషన్ ఇచ్చే ఒక మహానటుడు అంటే ప్రతి ఇండస్ట్రీలోనే తమిళ ఇండస్ట్రీలో హిందీ ఇండస్ట్రీలో కోటా శ్రీనివాస్ గారు అని లెజెండ్ అచీవ్ చేయడానికి నేను అంత చూడాల్సి వచ్చింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి